Lok Sabha ఎన్నికల ప్రచారంలో భాగంగా Rahul Gandhi తమిళనాడులో పర్యటిస్తున్నారు. అయితే ఆయన తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్కు ఒక గిఫ్ట్ను కొనుగోలు చేశారు. ఒక మిఠాయి దుకాణంలోకి వెళ్లిన Rahul Gandhi అక్కడ మైసూర్ పాక్ను ప్రత్యేకంగా ప్యాక్ చేయించారు. ఎందుకోసం, ఎవరి కోసం ఈ మైసూర్ పాక్ అన్న ప్రశ్నకు మాత్రం తన స్నేహితుడు స్టాలిన్కు అని సమాధానం ఇచ్చారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తమిళనాడులోని కోయంబత్తూరులో పర్యటిస్తున్న Rahul Gandhi ఒక స్వీట్ దుకాణంలోకి వెళ్లి అక్కడ మైసూర్ పాక్ను కొనుగోలు చేశారు. Rahul Gandhi తమ షాపులోకి రాగానే లోపల యజమానితో పాటు సిబ్బంది ఆశ్చర్యపోయారు. అయితే అక్కడ ఫేమస్ స్వీట్ ఏంటి అని అడిగారు. వాళ్ళు మైసూర్ పాక్ అనడంతో దానిని కొనుగోలు చేశారు. తన ప్రియమిత్రుడు స్టాలిన్ కోసం మైసూర్ పాక్ కొనుగోలు చేశానని చెప్పాడు. తర్వాత స్టాలిన్ ఇంటికి వెళ్లి ఆ మైసూర్ పాక్ను ఇవ్వడంతో స్టాలిన్ సైతం ఆశ్చర్యపోయాడు.